హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? చాలామంది మనల్ని అడుగుతున్నటువంటి మేజర్ ప్రశ్న ఏంటంటే, అన్నయ్య ట్రైనింగ్ డేట్ ఎప్పుడు, కొంచెం ట్రైనింగ్ డేట్ చెప్పండి అని చెప్పేసి కొంతమంది అయితే అడుగుతున్నారు. కొంతమంది మేము ట్రైనింగ్ చేయగలమా లేదా, ట్రైనింగ్ అంటే భయం వేస్తుంది అన్నయ్య, దాని గురించి కొంచెం మాట్లాడండి అని చెప్పేసి ట్రైనింగ్ గురించి అడుగుతున్నారు కొంతమంది. అసలే ఒకరోజు ట్రైనింగ్ మొత్తం కంప్లీట్ అయిపోవాలంటే మనకి ఎప్పుడు ఫ్రీగా ఉంటుంది అనేది కూడా మనం ఒకసారి చూద్దాం. కొంతమంది ఏం చెప్తున్నారంటే ట్రైనింగ్ సెంటర్స్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి ట్రైనింగ్ అనేది LATE అవుతుందని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. కొంతమంది ఏమో ట్రైనింగ్ KITS రాలేదు అన్ని సెంటర్స్కి అని చెప్పేసి కొంతమంది అయితే చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనా ట్రైనింగ్ అనేది కావట్లేదు. గతంలో ట్రైనింగ్ మనం చూసుకుంటే ఎప్పుడైతే మనకు రిజల్ట్ వచ్చిందో, రిజల్ట్ వచ్చిన తర్వాత ఈ ఎస్బీ ఎంక్వైరీ అయిపోయేది, ఎస్బీ ఎంక్వైరీ అయిపోయిన తర్వాత medical అయిపోయేది, medical అయినటువంటి 1 వీక్లో ట్రైనింగ్ అనేది స్టార్ట్ అయిపోయేది. అంటే ట్రైనింగ్ స్టార్ట్ చేస్తే అడ్డంకులు అనేవి ఏమి ఉండవు. ట్రైనింగ్ డేట్ అనేది వస్తే అది GROUND ప్రాబ్లం కానీ కిట్ ప్రాబ్లం కానీ అటువంటిది ఏముండదు. మీరు ఆల్మోస్ట్ చూసుకుంటే అన్ని గ్రౌండ్స్ అనేవి రెడీగా ఉన్నాయి, గ్రౌండ్స్ అన్నీ రెడీగా ఉన్నాయి, KITS అన్నీ రావడం జరిగింది. డేట్ అనేది రాలేదు. ఎందుకు రాలేదు ఏంటనేది ఎవరికి తెలియనటువంటి ఒక గొప్ప మిస్టరీ అనమాట ఇది. చాలామంది అనుకుంటున్నట్టుగా ఏదో డేట్ చెప్పేసి పాపం మీ యాజ్ ఫ్రెండ్స్ని మనోభావాలతో ఎమోషన్స్తో ఆడుకోవడం అనేది మంచిది కాదు. అందుకనే మనం ఎప్పుడూ కూడా అఫీషియల్ అనౌన్స్మెంట్ రావాలి, అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు కొంచెం వెయిట్ చేయండి అని చెప్పడం జరిగిందనమాట. అలా చెప్పినప్పుడు కూడా చాలామంది నెగిటివ్గా ఆలోచించడం, నెగిటివ్గా కామెంట్ చేయడం, అయినా డేట్ చెప్పని పదే పదే అడగడం ఇలా చేస్తున్నారు. ఒకటి అర్థం చేసుకోండి, మీకు డేట్ ఇచ్చిన తర్వాత నాకు తెలిసి ఎక్కువ రోజులు మీకు ఎవరు 5 నుంచి 1 వీక్, 5 నుంచి 1 వీక్లో ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఏ రోజు డేట్ వస్తే ఆ రోజు మ్యాక్సిమం ఈ నెలాఖరుకి డేట్ అనేది అనౌన్స్మెంట్ చేయొచ్చు. నా గెస్ ప్రకారం చాలామంది గెస్ చెప్పమంటున్నారు. గెస్ ఒకసారి కరెక్ట్ అవ్వచ్చు, రాంగ్ అవ్వచ్చు, కానీ మీరు ఇలా చెప్పారు అలా చెప్పారు అని అంటానికి ఉండదన్నమాట. నెలాఖరుకి డేట్ అనేది అనౌన్స్మెంట్ చేయొచ్చు, ఫస్ట్ వీక్లో ట్రైనింగ్ అనేది స్టార్ట్ అవ్వచ్చు. గవర్నమెంట్ తలుచుకుంటే ఏదైనా జరగవచ్చు. కాబట్టి చాలామంది మీరు డేట్స్ అడుగుతున్నారు, ఎవరిని డేట్స్ అడిగినా ఎవరు చెప్పలేరు. ఎందుకంటే డేట్ అనేది అక్కడ డిసైడ్ చేయకుండా డేట్ ఎలా చెప్తారో అర్థం చేసుకోండి. అదొకటి. ఎంతంగా ఎవరన్నా డేట్ గురించి మాట్లాడితే మాత్రం అదంతా ఫాల్స్ అని అర్థం చేసుకోండి. గవర్నమెంట్ అనేది అఫీషియల్గా రావాలి, అఫీషియల్గా వచ్చినప్పుడు మాత్రమే మీరు అది లెక్కలో తీసుకోవాలి. అంతవరకు చాలా ఆతృత ఉంది మీకు డేట్ తెలుసుకోవాలనే ఆతృత అది. తర్వాత ఇంటి దగ్గర చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారని చెప్పేసి మీరు చెప్పడం అయితే జరిగింది. అవన్నీ జరుగుతాయి లైఫ్లో, ఇవన్నీ కామన్. రేపు డ్యూటీలోకి వచ్చినా కూడా ఇంతకంటే ఎక్కువ ఓర్పు సహనం కావాలి. అనుకున్న టైంలో అనుకున్నవన్నీ జరగవు, అదే జీవితం. అన్నీ జరిగితే ఇంకా ఇది మానవ జీవితం ఎందుకైంది, అది కూడా ఒకటి అర్థం చేసుకోండి.
ఇక చాలామంది అన్నా TRAINING మేము చేయగలుగుతామా, TRAINING చేయలేము అని చెప్పేసి చాలామంది పాపం వాళ్ళు వాళ్ళే బాధపడిపోతూ ఉన్నారు, మనోవేదపడిపోతూ ఉన్నారు. అసలే TRAINING ఎందుకు చేయలేరు అనుకుంటున్నారంటే మీకు 5 KM లేకపోవటం. అప్పట్లో 5 KM ఉండేది. 5 KM చేసి వచ్చిన వాళ్ళందరూ కూడా ఏముందిలే TRAINING ఈజీగా 5 కిలోమీటర్లు పరిగెట్టినప్పుడు ఇది పరిగెట్టలేమని చెప్పేసి అనుకునేవారు. ఇప్పుడు ఎవరు చూసినా 1600 అతి కష్టం మీద 1600 మీటర్స్ వేశారు. అది ప్రాబ్లం అయిపోయింది. కాబట్టి అందరితో పాటు మనం మెల్లగా అందరూ మనం ఒక్కరమే చేయడం ఉండదు కదా, అందరితో పాటు చేస్తాం. ఇక police training మార్నింగ్ సెషన్ గురించి ఒకసారి మాట్లాడదాం మనం. police training మార్నింగ్ సెషన్లో ఏముంటుందంటే పొద్దున్నే లేవాలి. పొద్దున్నే లేవిన తర్వాత మనం 4, 4:30కు లేస్తే 4 గంటలు లేచిన వాళ్ళకి అన్ని పనులు సకాలంలో జరుగుతాయి అన్నమాట. 4 గంటలకు లేవాలి. 4 గంటలు లేగి ఎవరైతే ఫస్ట్ వెళ్ళి ఫ్రెష్ అవుతారో ఆ బాత్రూమ్స్కి వెళ్ళడం కానీ, టాయిలెట్స్కి వెళ్ళడం కానీ, ఫ్రెష్ అవ్వడం కానీ, సేవింగ్ చేసుకోవడం కానీ, స్నానం చేయడం కానీ, బ్రష్ చేయడం కానీ, ఇవన్నీ 4కి లేచిన వాళ్ళకి 4:30కి లేచినా కొంచెం హడావిడి అయిపోతుంది. 4కి లేచిన వాళ్ళకి కరెక్ట్గా టైమింగ్ అనేది సరిపోద్ది అనమాట. 4 గంటలు లేగడం, ఫ్రెష్ అవ్వడం, రూమ్ మొత్తం క్లీన్ చేసుకోవాలి, బెడ్ మొత్తం <coughs> బెడ్ మెయింటెనెన్స్ చేయాలన్నమాట. బెడ్ క్లీన్గా చేసుకోవాలన్నమాట. రూమ్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే గ్రౌండ్కి వెళ్తామో ఆ గ్రౌండ్కి కావాల్సినటువంటి ఏమేమి పట్టుకెళ్ళాలో అవన్నీ ఒక బ్యాగ్లో ఒక సంచి కొనుక్కుంటాం, అందులో రెడీ చేసుకుంటాం. ఈ 4 గంటలకు లేచిన వాళ్ళకి 5 ఆ టైంకి వెళ్ళిపోయి ఏదైతే మెస్ ఉంటుందో మెస్ దగ్గరికి వెళ్ళిపోయి రాగి మాల్టు, పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ రాగి మాల్టు, రాగి జావ, చోడు పిండి అంటాం కదా, చోడు జావ చాలామందికి చోడంబలో కొంతమందికి పడుతుంది, కొంతమందికి అలవాటు లేకపోవచ్చు. అయినప్పటికీ అది స్టామినాని ఇంప్రూవ్ చేయడానికి వాళ్ళు అక్కడ ఇస్తారు కాబట్టి అందరూ కూడా రెగ్యులర్గా అక్కడికి వెళ్ళి సోడు జావ అనేది తీసుకోవడం జరుగుతుంది అనమాట. 5కి 5:30కి, అదే నాకు తెలిసి 5:15 5:20 కల్లా మీకు ఫాలో అక్కడ గ్రౌండ్లో బేస్ మీద నిలబెడతారు. మనం నిలబడి దాన్ని బేస్ అంటారు అనమాట. ఆ బేస్ మీద నిలబడతారు. ఆ బేస్ మీద నిలబడిన తర్వాత కరెక్ట్గా 6 గంటలకి ఈలోగా స్క్వాడ్లన్నీ ఫామ్ చేస్తారు. స్క్వాడ్ నుంచి రిపోర్ట్స్ తీసుకుంటారు, ఎంతమంది వచ్చారు ఏంటి అనేది. అక్కడ ఎవరైతే TRAINING మేజర్ గారు ఉంటారో ఆ TRAINING మేజర్ గారు అన్ని స్క్వాడ్ల నుంచి రిపోర్ట్ తీసుకుని రిపోర్ట్ అయితే ఇచ్చేస్తారు. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మనకు ఒక బిగిల్ అనేది మోగుతుంది. బిగిల్ మోగిన తర్వాత మనకి ఫస్ట్ పీరియడ్ అంతా కూడా రన్నింగ్ చేస్తాం మనం. ఫస్ట్ పీరియడ్ అంతా రన్నింగ్ చేస్తామంటే చాలామంది అయ్యి బాబాయ్ 45 నిమిషాలు లేదా 40 నిమిషాలు రన్నింగ్ చేయించేస్తారేమో అనుకుంటున్నారు. ఆ 40 నిమిషాలు ఫ్రీగా రన్నింగ్ చేపిస్తారన్నమాట. ఇబ్బంది పెట్టకుండా అందరికీ ఫ్రీగా రన్నింగ్ చేయించడం, మధ్య మధ్యలో వాకింగ్ చేయించడం. ఫస్టే రన్నింగ్ కాకుండా ఒక 3 రౌండ్లు 4 రౌండ్లు అలాగే TRAINING మొత్తంలో 7 నుంచి ఒక 10 రౌండ్ల వరకు వేపిస్తారన్నమాట. 7 నుంచి 10 రౌండ్లు, అది కూడా 1 మంత్ అయిన తర్వాత స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత సెకండ్ పీరియడ్ అంతా కూడా మనం ఫ్రీ ఎక్సర్సైజులు ఉంటాయి. ఫ్రీ ఎక్సర్సైజ్ చేసుకోవడం, అబ్డామిన్స్ కొట్టడం, టిప్స్ కొట్టడం, ఇవన్నీ ఉంటాయి. రోపింగ్, రోప్ ఎక్కడం, హార్స్ ఉంటుంది అనమాట. హార్స్ అనేది హార్స్ దూకడం, మ్యాట్ వేసి మ్యాట్ల మీద రోలింగ్ అనేది నేర్పించడం, అటువంటి అన్ని ఫ్రీ ఎక్సర్సైజ్ అనమాట. మొత్తం ఎంతసేపు అయితే పరిగెట్టామో అదంతా ఫ్రీ ఎక్సర్సైజ్ చేసుకుంటాం. అలాగా సెకండ్ పీరియడ్, ఫస్ట్ పీరియడ్ అంతా రన్నింగ్ చేసుకుంటాం, సెకండ్ పీరియడ్ అంతా కూడా ఫ్రీ ఎక్సర్సైజ్ చేసుకుంటాం. ఇంకా థర్డ్ పీరియడ్ ఏముంటుందంటే డ్రిల్ ప్రాక్టీస్ ఉంటుందన్నమాట. డ్రిల్ ప్రాక్టీస్ ఈ వార్మప్ కూడా ఎంతసేపు ఉంటుందంటే 10 నుంచి 15 మినిట్స్ చేపిస్తారు. 10 నుంచి 15 మినిట్స్ స్ట్రెచ్చింగ్ కానీ, జాయింట్ మూమెంట్స్ కానీ, అదేవిధంగా లైట్ జాగింగ్ చేయించడం కానీ, side wise abdomens side wise అవి చేయించడం కానీ అవి చేపిస్తారన్నమాట. ఆ తర్వాత దగ్గర దగ్గర చూసుకుంటే అలా స్టార్ట్ అయిన తర్వాత కొన్ని రోజులు గడిచిన తర్వాత 2.4 km నుంచి 5 km, ఒక్కోసారి 10 km కూడా ఉంటాయని చెప్పుకున్నాం. అదేవిధంగా BOACలు ఉంటాయి, ఆ PPTలు కూడా ఉంటాయి అన్నమాట. తర్వాత స్పీడ్గా నడవడం, స్పీడ్గా రన్ చేయడం అటువంటిది ఉంటుంది. ఈ స్ట్రెచ్చింగ్ ట్రైనింగ్లో ఏముంటుందంటే పుషప్స్ కానీ, సిటప్స్ కానీ, పులప్స్ కానీ, బర్ పొజిషన్స్ కానీ, ప్లాంక్స్ కానీ, తర్వాత రోలింగ్స్ కానీ అవన్నీ ఉంటాయన్నమాట. ఆ తర్వాత పెరేడ్ లేదా డ్రిల్, థర్డ్ పీరియడ్ అనమాట. పెరేడ్ లేదా బేసిక్ డ్రిల్ అంటాం. బేసిక్ డ్రిల్ ప్రాక్టీస్ అనేది చేపించడం జరుగుతుంది. అందులో మార్చ్ ఫాస్ట్ ఎలా చేయాలి, ఎలా నడవాలన్నమాట, మార్చ్ ఫాస్ట్ ఎలా చేయాలి, బాహ్య మూడు ఎలా తిరగాలి, దహిన మూడు ఎలా తిరగాలి, పీచెస్ ఎలా చేయాలి, సెల్యూట్స్ ఎలా చేయాలి, ఇవనేది training మూమెంట్స్ అనేవి నేర్పించడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా ఫస్ట్ 3 పీరియడ్లు ఉంటాయి, ఫస్ట్ 3 పీరియడ్లు ఉంటాయన్నమాట. ఆ ఫస్ట్ 3 పీరియడ్లు అయిపోయిన తర్వాత అదే స్క్వాడ్ డ్రిల్ చేయించడం కానీ, సెల్యూటింగ్ ప్రాక్టీస్ కానీ, మార్చింగ్ కోఆర్డినేషన్ అందరికీ కలిసేలాగా చేయించడం జరుగుద్ది అనమాట. ఇది అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ అందరికీ కూడా ఈ ఫస్ట్ సెషన్ ఏదైతే ఉందో, ఫస్ట్ సెషన్ 8:15 దాకా ఉంటుంది. ఈ 8:15 దాకా ఏదైతే సెషన్ ఉందో ఈ 8:15 అయిపోతే ఆ రోజు గడిచిపోయినట్టు అండి. ఆ తర్వాత ఇంకేముంటుంది, సెకండ్ సెషన్లో ఫస్ట్ సెషన్ అయిపోయిన తర్వాత మనం రూమ్కి వెళ్ళిపోయి శుభ్రంగా టిఫిన్ చేసుకుని మళ్ళీ 9కో 9కో 9:15కో వస్తాం. 9:15 వచ్చిన తర్వాత ఇంకేముంటుంది, వెపన్స్ తెచ్చుకుంటాం, వెపన్ క్లాసెస్ నేర్చుకుంటాం, వెపన్ స్క్రిప్టింగ్ అండ్ అసెంబ్లింగ్ ఎలా విడదీయాలి, ఎలా అవన్నీ నేర్చుకుంటాం. దాని parts, name of the parts అవన్నీ నేర్చుకుంటాం. అలాగా దానికి సంబంధించింది చేయడం జరుగుతుంది. కాబట్టి ఆల్మోస్ట్ మార్నింగ్ సెషన్ అయిపోయిందంటే training మొత్తం అయిపోయినట్టే. తర్వాత అంతా కూడా మనం ఇంక నేర్చుకునేది ఉంటుంది. ఇంక ఈవినింగ్ సెషను చాలామంది అడుగుతున్నారు, అనయ్య ఈవినింగ్ సెషన్ కూడా రన్నింగ్ ఉంటుందని. మ్యాక్సిమం అయితే ఈవినింగ్ సెషన్ రన్నింగ్ ఉండదు. ఒకవేళ ఎవరైతే క్రమశిక్షణ తప్పుంటారో, క్రమశిక్షణ తప్పుతారు కదా చాలామంది, క్రమశిక్షణ తప్పితే మాత్రం డిసిప్లినరీ యాక్షన్ కింద ఒక 3 రౌండ్లు 4 రౌండ్లు వేపిస్తారు ఖచ్చితంగా. అది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. ఈవినింగ్ ఏముంటుందంటే మనం పీటీ డ్రెస్ వేసుకుంటాం, పీటీ డ్రెస్ షూ వేసుకుంటాం, ఒక ప్యాడ్ బుక్ పట్టుకుని వెళ్ళి ఒక చెట్టు కింద లేదా క్లాస్ రూమ్కి వెళ్ళి ఇంకా లా క్లాసెస్ కానీ, లేకపోతే వెపన్ క్లాసెస్కి సంబంధించి కానీ, ఫీల్డ్కి సంబంధించిన క్లాసెస్ కానీ అవన్నీ నేర్చుకోవడం జరుగుతుంది. ఫీల్డ్ ఎలా ఉండాలి అవన్నీ కూడా అక్కడ నేర్పుతారు. అది ఈవినింగ్ సెషన్ ఉంటుంది. అంటే మ్యాక్సిమం నాకు తెలిసి మార్నింగ్ ఫస్ట్ సెషన్ అయిపోతే TRAINING మొత్తం అయిపోతుంది. మనకి ఎక్కడ కష్టం అనిపిస్తుంది అంటే ఉదయం నేను లేవడం కష్టం, ఫ్రెష్ అవ్వడం కష్టం, ఫాలిన్ అవ్వడం కష్టం, పొద్దున్నే పరిగెట్టడం కష్టంగా ఉంటుంది. పరిగెట్టడం కానీ, బీఓఎస్సీ చేయడం కానీ, పీపీటీ చేయడం కానీ, ఎందుకంటే మనకి అలవాటు లేదు కాబట్టి. అదే కొంచెం అలవాటు అయ్యి బాగా ఎవరైతే ఈవెంట్స్లో మంచి మార్క్స్ తెచ్చుకున్నారో వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుందండి. ఎవరైతే రన్నింగ్ చేయగలుగుతారో, ఫిట్గా ఉన్నారో వీళ్ళైతే హ్యాపీగా TRAINING చేయగలుగుతారు. ఇది ఈనాటి మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కాక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ subscribe చేయండి, లైక్ చేయండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి, దానికి సంబంధించినటువంటి వీడియోస్ అయితే చేద్దాం. Thank you.